చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. ఎమ్మెల్యే వివేక్ క్యాతన్పల్లి మందమర్రి మున్సిపాలిటీ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ఈ రెండు మున్సిపాలిటీల అభివృద్ధి కోసం ఎస్డీఎఫ్ నిధులు 2 కోట్లు విడుదల చేశామన్నారు. ప్రస్తుతం మున్సిపాలిటీలో నెలకొన్న ప్రధాన సమస్యలు పరిష్కరించడానికి ప్రతి వార్డుకు 5 లక్షల చొప్పున నిధులు మంజూరు చేస్తామని అన్నారు.
లేదే.
స్కూల్ పోవాలండి, మోర్ ఇంపార్టెంట్.
ఇది చూడండి సార్.
అరే ఏం commissioner, first you take a photo, సగం పడుతుంది.
టెన్షన్ కొత్తగా టెన్షన్ పడుతుంది.
ఎందుకు మరి ఇట్లా?
సార్ కొంచెం
మీరు రాండి కదా, ఎంతసేపు తీస్తారా ఫోటోలు?
Single
Unmarried sir, married single women, married single
అన్న ఒక్క నిమిషం, నేను తీసుకుంటా, ఒక తీసుకుంటా. నువ్వు వాడుకో, మీరు వాడుకో.
widow separate, single where they are not divorce but they are single.
single women.
మీరు ఆగు, నువ్వు మీరు ఆగు,
అట్లా కేటగిరీ ఉందా?
ఆగు, చేయబట్టు చేయబట్టు.
నాట్ రండి కమిషనర్ గారు, మీరు వస్తారు రండి. మీరు లేకుండా ఫోటోగ్రాఫ్ పెట్టారు.
ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు సార్. మేము కట్టేటప్పుడు కూడా చెప్పినాం సార్. ఇక్కడ మనకు ప్లేస్ ఉంది సార్ వెనకాల. అక్కడ రూమ్ ఉంటే మన కమిషనర్ సార్ కానీ ఇక్కడ
నేను రెండు రెండు బావులు కట్టుడు కూడా కష్టం
ఓకే రైట్. ఊర్లో
ఏ బ్రిడ్జ్?
నేను తీసిన పాట.
సార్ సార్ మళ్ళీ పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి సార్. చాలు చాలు చాలే సార్, ఇటు చూడండి, ఇటు చూడండి.
ప్రొద్దున్న రామకృష్ణపురం క్యాతన్పల్లి మున్సిపాలిటీలో రివ్యూ చేయడం జరిగింది. తర్వాత మందమర్రిలో రివ్యూ చేయడం జరిగింది. ఇక్కడ
ఏ ఆగు బాబు.
మందమర్రిలో ఇంతకుముందు సరిగా నిధులు కేటాయించక చాలా చోట్ల కూడా డ్రైన్స్, రోడ్స్ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినారు, సార్ మీరు ఇంతకుముందు మీ ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి 2,21,00,000 రూపాయలు మాకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ డ్రైన్స్ కట్టడానికి ఒక మెయిన్ డ్రైన్ కడితే ఈ సైడ్ ఉన్న ఎక్కడైతే బ్యాక్ డ్రైన్స్ పోతుందో ఆ ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ డ్రైన్స్ పూర్తిగా ఇప్పుడు తొందరగానే పని స్టార్ట్ అవుతుంది. టెండర్స్ పిలిచినారు, ఆ పని పూర్తిగా అయిపోతుందని చెప్పి ఇప్పుడే కమిషనర్ గారు చెప్పడం జరిగింది. తర్వాత ఏదైతే దీపక్ నగర్ కాలనీలో అక్కడ చాలా ఘోరంగా ఉంది రోడ్డు, ఇంతకుముందు కూడా ఏం నిధులు కేటాయించలేదు, వారికి కూడా అక్కడ కొన్ని నిధులు కేటాయించి దాంతోపాటు ఊరు మందమర్రిలో కూడా సైడ్ డ్రైన్స్ అసలే లేవు, అక్కడ డ్రైనేజ్ సిస్టమే లేదు. ఊరంతా రెయిన్ వాటర్తో మురికిగా అవడం వలన అక్కడ కూడా కొన్ని నిధులు కేటాయిస్తున్నాము. మందమర్రిలో అమృత్ స్కీమ్ కింద 31 కోట్ల రూపాయలు మన డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం శాంక్షన్ అయింది. ఆ కాంట్రాక్టర్ కూడా షార్ట్లీ అగ్రిమెంట్ అయిపోయింది. ఆ పని కూడా పూర్తిగా అయినప్పుడు ఇక్కడ మందమర్రిలో మంచినీటి కరువు ఉండదు. నాకు తెలుసు మంచిగా 30 సంవత్సరాల క్రితము మందమర్రి ప్రాంతంలో నీళ్లు లేకుంటే అప్పుడు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ట్యాంకర్స్ పెట్టి ఇక్కడ నీళ్లు సరఫరా చేయడం జరిగింది. తర్వాత కీర్తిశేషులు వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ములుగు నుంచి ముల్కాల నుంచి ఇక్కడ వరకు ఒక పైప్ లైన్ వేయించి మంచినీటి సరఫరా మందమర్రిలో చేయించడానికి ఆ రోజులలో వేయించడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో రోడ్స్ అయినా కానీ, డ్రైన్స్ అయినా కానీ, మంచినీటి కరువు టాప్ ప్రయారిటీగా మున్సిపల్ కమిషనర్ గారిని ప్రపోజల్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇది అయిన తర్వాత ఇంతకుముందు ఎస్డిఎఫ్లో చాలామంది మైనారిటీస్కి కొన్ని నిధులు కేటాయించమన్నాను. వార్డులలో కూడా అన్ని వార్డులలో ఒక్కొక్క వార్డులో 5 లక్షల రూపాయలు పెట్టి అక్కడ కూడా పనులు ఏదైతే చిన్న చిన్న పనులు ఉన్నాయో అది కూడా పూర్తిగా తొందర చేయాలని చెప్పి ఈరోజు రివ్యూ మీటింగ్లో చేయడం జరిగింది. మేజర్ ఇష్యూస్ ఏదైతే ఉన్నదో అది మళ్ళొకసారి వచ్చే 15 రోజులలో డిస్కస్ చేసి ఇంకా ఏమైనా నిధులు అవసరం ఉంటే అవి కూడా ఇచ్చి మందమర్రిని మంచిగా అభివృద్ధి బాటలో తీసుకువెళ్తాం.